కొంచెం క్రాస్ పెట్టండి. Okay, thank you.
అదేనండి, bottom down.
Poster launch of SIMA Beauty Expo. Knowledge Expo ఉంది, సైమా బ్యూటీ ఎక్స్పో ఉంది. నాలెడ్జ్ ఎక్స్పోలో ఒక 222 లైవ్ స్టేజెస్ తోటి. So first poster launch for the entire event, the SIMA Beauty Expo. Okay sir. And also from the Nritya Sangam classical dance students launch. Harish Bhatia, Amod Doshi. So there would be multiple celebrities from across India. Mana Vizag వచ్చి free
Bengaluru, Chittoor, Vijayawada, Rajahmundry, ఇప్పుడు present Vizag.
Beyond beauty.
Network.
Beauty Expo gives beautiful opportunity. So ఈ టాలెంట్ షోకేసింగ్ లో నృత్య సంఘం కాకుండా, బీబీఎన్ కాకుండా, ఎస్బిఎంఎస్ వాళ్ళు కూడా competitions, talent showcasing and also classical dance. So if you want to have any selfies or videos, please have it, because we are going to start the press meet over here for the poster launches of every event. So if you want to have any selfies or videos, please have it, because we are going to start the press meet over here for the poster launches of every event.
Visakhapatnam media and press కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం, హ్యాపీ న్యూ ఇయర్. మరి ఈ రోజున ఆసియా ఖండంలోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖపట్నంలో ఈవేళ ఎన్నో రకరకాలుగా అభివృద్ధి చెందుతూ పేరెన్నిక గల పట్టణం విశాఖపట్నం. మరి ఇలాంటి పట్టణంలో ఈ రోజున మరి ఆంధ్ర అండ్ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇలా ఎన్నో రాష్ట్రాల్లో మంచి కార్యక్రమాలు చేస్తూ పేరెన్నికగన్నటువంటి బీబీఎన్ బిహైండ్ బ్యూటీ నేచర్ సంస్థ వారు మరి విశాఖపట్నం ఈ రోజున భారతదేశంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణం. అలాంటి పట్టణంలో మరి ఈ బీబీఎన్ సంస్థ వారు అలాగే సింహ బ్యూటీ ఎక్స్పో, అలాగే ఎస్బిఎంఎస్ ఇలా ఎన్నో కార్యక్రమాలు, మల్బాం ఫ్యాషన్ అకాడమీ ఇలాంటి ఎన్నో పెడుతూ పేరెన్నిక తెచ్చుకున్నటువంటి వారు ఈవేళ విశాఖపట్నం కూడా ఒక గుర్తింపబడి భారతదేశంలో ఉన్నటువంటి మహాపట్నంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి beautician and modelling, fashion designing ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలియజేయాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓ మంచి ఈ బ్యూటీషియన్ కానీ మోడలింగ్లో కానీ తీసుకొచ్చి మరి విశాఖపట్నాన్ని ఈ రంగంలో కూడా అభివృద్ధి చేయడం కోసం మరి బీబీఎన్ సంస్థ మరి విశాఖపట్నంలో ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. మరి ఈ సంస్థ ద్వారా మరి మిందా చెప్పినటువంటి పట్టణాల్లో ఎంతో అభివృద్ధి చెందింది. మోడలింగ్ కానివ్వండి, బ్యూటీషియన్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వాటిల్లో పేరున్న కన్నది. మరి ఇక్కడ ఈవేళ గత వారం రోజులుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ మరి జనవరి 25, 26 తేదీల్లో విశాఖపట్నంలో మన పేరెన్నికగన్నటువంటి పోర్టు స్టేడియం కళావాణిలో ఓ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ప్రోత్సహించాలని ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఇవాళ ఉదయం నుంచి ఎంతోమంది మహిళలు, పురుషులు కూడా దీనికి ఉన్న నైపుణ్యాన్ని ఇక్కడ వాళ్ళకి నేర్పడం కానివ్వండి, ఇలా మెలకువలు కానీ చెప్పి వాళ్ళందరినీ నైపుణ్యంగా తయారు చేస్తున్నారు. ఇవాళ అయితే నేను ముఖ్యంగా తెలియజేసేది ఈ సంస్థ వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవాళ విశాఖపట్నం అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు అభివృద్ధిలో ఉంది. నిన్ననే మనం చూసాం, భోగాపురం ఎయిర్పోర్ట్ ఓ ఫ్లైట్ నేషనల్ ఇంటర్నేషనల్ ఫ్లైట్తో సమానంగా వచ్చేటటువంటి ఓ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిన్నే ట్రయల్ రన్ వేయడం జరిగింది. ఇంకొక 3 మంత్స్లో ఇంటర్నేషనల్ స్థాయిలోకి మన విశాఖపట్నం వెళ్ళబోతుంది. అలాంటి తరుణంలో మనం అన్నింటిలోనూ కూడా విశాఖపట్నం ఎంతైతే అభివృద్ధి చెందిందో ఈ ఫ్యాషన్ టెక్నాలజీలో కానీ ఈ బ్యూటీషియన్లో కానీ అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళడానికి మరి ఈ సంస్థ వాళ్ళు చేసినటువంటి ఎంతో దోహదపడుతుందని నేనైతే నమ్ముతున్నా. కావున మరి ఈవేళ ఈ ఎంతో ఇబ్బందులున్నా విశాఖపట్నంలో ఈ కోర్సుని కానివ్వండి కొంతమందిని తయారు చేసి విశాఖపట్నం నుంచి మరి ప్రపంచ సుందరి మళ్ళీ విశాఖపట్నంలో ఎందుకు తయారవ్వకూడదు అనేటువంటి కాన్సెప్ట్ కూడా వాళ్ళు ఇవాళ తీసుకొని ఇక్కడ వాళ్ళందరినీ తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్ళడానికి కాన్సెప్ట్ పెట్టినందుకు వారిని అభినందనలు తెలియజేస్తూ, మరి ఇలాగ సింహ బ్యూటీ కోర్సు కానివ్వండి, మరి ఇవన్నీ కూడా ఒక మంచి ప్రాధాన్యతతో ఉండి మన విశాఖపట్నానికి ఆంధ్రప్రదేశ్కి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా ఈ బీబీఎన్ సంస్థ మరి ఇక్కడ పనిచేస్తుంది. దానికి ముఖ్యంగా మీ అందరినీ మీడియా అండ్ ప్రెస్ వారిని దీన్ని ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కాకుండా భారతదేశంలో అందరికీ కూడా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ప్రజలందరికీ తెలిసే విధంగా మీరు చెప్పి దీన్ని ప్రోత్సహించి ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేటువంటి దాన్ని తెలియజేసి దీన్ని విశాఖపట్నాన్ని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వెళ్ళడానికి మీరందరూ కృషి చేయాలని, అదేవిధంగా విశాఖ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అందరూ కూడా మనవి చేసేది ఈ కార్యక్రమాన్ని రేపు జరగబోయే జనవరిలో 25, 26 తేదీల్లో జరిగే కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా మద్దతు ఇచ్చి దీన్ని సపోర్ట్ చేసి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే నా తోటి వేదిక నచ్చినట్టు అందరికీ, ముఖ్యంగా ఈవేళ విశాఖపట్నాన్ని పేరు ప్రఖ్యాతలు ముందుకు తీసుకెళ్తున్న మీడియా అండ్ ప్రెస్ వారికి నా సోదరు సోదరిమణులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర తెలియజేస్తున్నా. నమస్తే.
నమస్కారములు. ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా happy new year and happy Sankranti. రాబోయే సంక్రాంతి చక్కగా ఆనందంగా జరుపుకొని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమం అభివృద్ధి చెందుతున్నటువంటి మన విశాఖపట్నంలో వీళ్ళు చేయడం అనేది మన బీబీఎన్ సంస్థ వారు చాలా చక్కటి ఇనిషియేటివ్ తీసుకున్నారు. మరి 25, 26 తారీఖుల్లో ఒక మహామేళాలాగా నిజంగా పోర్టు స్టేడియంలో అద్భుతంగా జరగబోతుందని చెప్పి ఇప్పుడే ఎన్నో పోస్టర్స్ లాంచ్ చేస్తున్నాం, మీరు చూస్తున్నారు. అందులో వీళ్ళు చేసే కార్యక్రమంలో గొప్ప విషయం ఏంటంటే, ఒక డెమోస్ ఒకటే కాదు, కొత్తగా బ్యూటిషియన్ కోర్సెస్ కానీ ఈ యొక్క ప్రొఫెషనలిజం నేర్చుకోవడానికి అవకాశం కూడా ఇవ్వడానికి ఈ యొక్క మేకప్ అకాడమీస్ కూడా ఇందులో జాయిన్ అవ్వడం ఒక విశేషాంశం. తద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చక్కగా క్రియేట్ అయ్యి ఎంతో ఉన్నత స్థాయికి తన కాళ్ళ మీద తను నిలబడటానికి ఎంతోమంది ముందు ఇన్స్పైరింగ్గా ఫీల్ అయ్యి ఈ యొక్క బ్యూటీ లైవ్ మేకప్ను చూసి తయారవుతారని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఎన్నో కళలను ప్రోత్సహిస్తూ ఈ యొక్క డ్యాన్సెస్ మరియు మోడలింగ్ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నంలో ఒక బ్యూటీ కాంపిటీషన్స్ ఇవన్నీ కండక్ట్ చేయాలని ముందుకొస్తూ బీబీఎన్ సంస్థ వారు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతం. మరి తద్వారా ఏంటంటే మా సోదరులు దాడి సత్యనారాయణ గారు చెప్పినట్టు మన విశాఖపట్నం నుండి అందమైనటువంటి వరల్డ్ సుందరి కాంపిటీషన్స్లో ఫస్ట్ ఎందుకు రాకూడదు? ఒక్కసారి వస్తే ఇప్పటికే విశాఖపట్నం అంటే అంతర్జాతీయ స్థాయిలో ఎంతో పేరున్నది. మన విశాఖపట్నం అంటే ప్రకృతి అందాలకు మారుపేరు. ఎన్నో సినిమాలు కూడా, ఇండస్ట్రీ కూడా ఇప్పుడు ఫోకస్ అవుతుంది. సినిమాలన్నీ ఇక్కడ చేస్తున్నారు, లొకేషన్స్ అన్నీ ఇక్కడ, కానీ రిలీజ్ వేరే చోట జరుగుతున్నాయి. కానీ ఇక్కడే మెయిన్గా పెట్టుకుని ఇక్కడే ఆర్టిస్టులు ఇక్కడతోటే జరగాలని అందరూ కోరుకుంటున్నారు. దానికి ఇది ఒక ఫౌండేషన్ లాంటిది. ఇప్పుడు బీబీఎన్ సంస్థ వారు చేస్తున్నటువంటి విధానాలు వీటి తద్వారా ఎంతోమంది ర్యాంప్ వాక్లు వీటిలన్నింటిలో కూడా బ్యూటిషియన్స్ ఎంతోమంది ఎక్స్పోజ్ అవుతారు. తద్వారా ఎంతోమంది నిర్మాతలకు కూడా దీని మీద దృష్టి పడి ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాల మీద ఒక మంచి అవగాహన ప్రజలందరికీ కూడా ఏర్పడి మనం చాలా విషయాల్లో ముందున్నాం అనేటువంటి విషయం బయటపడుతుంది. అలాగే విశాఖపట్నం ఇప్పుడు టూరిజంకి చాలా ముందంజలో నడుస్తుందండి ఇప్పుడు ప్రస్తుతం. ఈ మధ్య కొంచెం తక్కువలో అనిపించిన ఈ మధ్య కాలంలో ప్రస్తుతం అయితే మన యొక్క కోస్టల్ కారిడార్, ఇంత అందమైన కారిడార్ ఆసియా ఖండంలోనే చాలా longest corridor, the beautiful corridor. అసలు మంచి మంచి సినిమాలు తీయాలంటే ఇంతకంతే లొకేషన్స్ ఏవి ఉండవేమో అనిపించే విధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా అవన్నీ కూడా ఎంత అందంగా ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి చోట 25, 26 తారీఖులో Simha beauty expo Visakhapatnam, Andhra Pradesh, makeup salon, beauty, cosmetic hair, nail spa ఇలాంటి కార్యక్రమాన్ని చక్కగా ఈ బీబీఎన్ వారు చేయడం అనేది చాలా అభినందనీయం. మరి దీన్ని అందరూ కూడా చాలా ఎంకరేజ్ చేసి అందరూ ముందుండి దీన్ని జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి కార్యనిర్వాహకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. All the best everyone.
Madam
Network of Andhra Pradesh, and in the first time of Andhra Pradesh and this Visakhapatnam, we are organizing 2 days of classes for makeup, nail, hair extension all together.
In the form of SIMA Beauty Expo. That is South India Makeover Artist Beauty Expo. In that you can see awards, makeup competition and free knowledge that we are giving you 24 plus makeup artists across India.